Hello friends, welcome back to my channel Triveni thoughts. ఇవాళ వీడియో వచ్చేసి రొయ్యల్ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాం. సో ఫస్ట్గా ఒక కేజీ రొయ్యలు తీసుకొని దాన్ని నీట్గా ఒలిచేసుకొని అలా కొంచెం పసుపు ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ మిక్సీ జార్లో పెద్ద ఉల్లిపాయ వేసుకొని పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొంచెం అల్లం, చిన్నుల్లిపాయ, ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు, ఒక చిన్న చెక్క, 4 లవంగాలు, 5 మిరియాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనకు సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఆయిల్లో వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అలా వేగిన మసాలాలో ఆ రొయ్యలు అనేవి మొత్తం వేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, మనకు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని దాంట్లోంచి వాటర్ పైకి వచ్చేదాకా తిప్పుతూ ఉండాలి. అలా వాటర్ మొత్తం పైకి వచ్చేసి మొత్తం ఇంకిపోయినాక ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఆ ముక్కకు సరిపడా వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అలా వాటర్ పోసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో టర్న్ చేసుకొని దాని మీద మూత పెట్టేసి ఆ వాటర్ అనేది దగ్గర పడేదాకా తిప్పుతూ ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలా వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలి. అలా గ్రేవీ లాగా రావాలన్నమాట. వచ్చినాక మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ కవర్ చేసేసి 5 మినిట్స్ ఆగినాక చూస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఆ కర్రీలో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.